Hi friends, welcome to my channel. ఈరోజు మీ ముందుకు ఒక అద్భుతమైన వీలాగ్ చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది అడుగుతున్నారు vijayawada to amaravati బస్సులో జర్నీ ఎలా ఉంది, మనం వెళ్తున్న అమరావతి గ్రామాల్లో ఏ విధంగా ఉన్నాయి, రూట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏం కథ వీడియో చేయమని అడిగారు చాలామంది. వాళ్ళ కోసం వీడియో చేస్తున్నా. సో తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో అందువల్ల తెలియని వాళ్ళు కూడా తెలియజేస్తామనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నా. తప్పకుండా నన్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియోలో మీకు కంప్లీట్గా మనం vijayawada to amaravati జర్నీ ఎలా ఉన్నదో మీకు చూపిస్తాను. సో ఈ ప్రజెంట్ మనం ఉన్నదన్నమాట vijayawada ఫార్టీ త్రీ ఫార్టీ ఫోర్లో మనకు అమరావతికి అయితే బస్సులు ఉంటాయి, హైకోర్టుకి, అసెంబ్లీకి. మనం ప్రజెంట్ ఎక్కబోయే బస్సు మాత్రం ఇదే చూడొచ్చు. మనం ఫార్టీ త్రీలో ఉన్నాం. ఇక్కడ నుంచి మనకు టికెట్ వచ్చి forty rupees to high court దగ్గరికి ఎమ్మెల్సీ క్వార్టర్స్, అమరావతి గుడికి కూడా ఇక్కడి నుంచి బస్సులు ఉంటాయి. సో దాని టికెట్ అయితే రేట్ మాత్రం చేంజ్ అవుతుంది. ఇది ఫార్టీ ఫోర్ ప్లాట్ఫామ్. ఇక్కడ కూడా మనకు vijayawada నుంచి అమరావతికి బస్సులు అయితే ఉంటాయి. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఓ బస్సు అయితే బయలుదేరుతూ ఉంటుంది. ప్రజెంట్ బస్సు లోపల ఉన్న సిచ్యువేషన్ ఇది. సో మీకు ఇదండి బయట మనకు Vijayawada bus station situation. So మనమైతే ఇప్పుడైతే బస్సు అయితే స్టార్ట్ అయింది. మీకు తప్పకుండా కంటిన్యూగా వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. సో పది మందికి ఇన్ఫర్మేషన్ పాస్ అవుతుంది. సో మనమైతే undavalli, penumaka, Tadepalli, మందాడ, మన లింగాయపాలపల్లి, వెంకటపాలెం, మన హైకోర్టు వరకు జర్నీ అనేది సాగుతుంది. సో ఇలాంటి ఆ ఊర్లు, ఆ యొక్క రోడ్లు, అసెంబ్లీ ప్రాంగణం ఎలా ఉందో ఈ జర్నీలో మీకు చూపిస్తాను. తప్పకుండా వీడియో అయితే చూడండి. సో మనం అయితే ఇప్పుడు vijayawada బస్ స్టాండ్ అయితే దాటుకున్నాము. సో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఇది. vijayawada చూసారు, రోడ్లు ఎంత బాగున్నాయి. vijayawada అయితే క్లీన్ అండ్ గ్రీన్గా పెడుతున్నారు, చాలా బాగున్నాయి రోడ్లు అయితే. సో ఫైనల్గా అయితే మనం vijayawada నుంచి స్టార్ట్ అయిపోయినాం కదా. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో చెట్లు అవి బాగున్నాయి, చాలా బాగున్నాయి. సో ఎదురుగా వస్తున్న సర్కిల్ అండి. ఈ సర్కిల్లో మనము నుంచి మనకు రైట్ సైడ్ మనకి బస్సు అయితే తీసుకుంటుంది. చూసారా ఎంత బాగుంది, చాలా బాగా ఇది పార్క్ అయితే డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. సో దీని ముందరే మనకు అమరావతి వారధి అనేది బస్ స్టాండ్ వస్తుంది. దాని తర్వాత మనకు vijayawada బ్రిడ్జ్ అనేది కనిపిస్తుంది అన్నమాట. సో ఇక్కడ మీకు మళ్ళీ మీకు అమరావతి వారధి బస్ స్టాండ్ ఎలా ఉందో చూపిస్తాను, చూడండి క్లియర్గా.
ఇది ఫస్ట్ మనకు Tadepalli నుంచి మనకు లెఫ్ట్ తీసుకుంటుంది అనమాట. ఇదేంటంటే అమరావతి వారధి బస్ స్టాండ్. ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోయినాము. ఇది హైవే అనమాట. చూడండి ఎంత బాగుంది, ఎంత మార్పు వచ్చిందో. రోడ్స్ మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ చాలా వెహికల్స్ వస్తున్నాయి పోతున్నాయి, మీరు క్లియర్గా అయితే చూడొచ్చు. సో మనం బ్రిడ్జ్ పైకి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇదేంటి vijayawada బ్రిడ్జ్, బస్సులు వెళ్ళేది. సో మనం వెళ్తున్న రూట్, అవి వస్తున్న రూట్ కూడా మనకు కనిపిస్తున్నాయి చూడండి. ప్రజెంట్ వాటర్ అయితే ఏమీ లేవు vijayawada. ఈ ఈ నదిలో చాలా వరకు ఖాళీగా ఉంది ప్రజెంట్. అప్పుడు వరదలు అవి వచ్చాయి కదా ఇక్కడే ఫుల్గా, అప్పుడు బోటు కూడా ఇరకపోయింది కదా ఇక్కడే. సో ఫైనల్గా మనం బ్రిడ్జ్ అయితే దాటుకున్నాము. Then ఈ బ్రిడ్జ్ కానీ చూడండి, మీరు ఎదురుగా ఉన్నదే I love Amaravati. So ఇక్కడి నుంచి మనకు అమరావతికి అయితే వెళ్ళొచ్చు మనం. ఇది స్ట్రైట్ వెళ్తే చెన్నైకి వెళ్ళే హైవే అనమాట. మనకి ఇక్కడి నుంచి సర్వీస్ రోడ్ల నుంచి మనకి లెఫ్ట్ సైడ్ అయితే బస్సు తీసుకుంటుంది. చూడ స్ట్రైట్ వెళ్తే మనం చెన్నై వెళ్ళిపోవచ్చు హైవేకి. లెఫ్ట్ సైడ్ అయితే తీసుకుంటుంది మనం Tadepalli జగనన్న గారు హౌస్ ఉంటుంది కదా ఇక్కడే. ఇదండి అక్కడి నుంచి మనం ఒక బ్రిడ్జ్ అయితే వచ్చింది ప్రజెంట్, దాన్ని క్రాస్ అయినా మనము.
సేఫ్టీగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ వాడదగినవి, ప్రతి ఒక్కరి దగ్గర ఉండదగినవి. దీని వలన మనకి
చూడండి, మీరు చూడొచ్చు Tadepalli, గుంటూరు మనకు రోడ్స్ కూడా సిగ్నల్ కనిపిస్తున్నాయి. సో ఈ మనం అమరావతికి ఫైనల్గా వెళ్తున్నాం జర్నీ. సో ఇక్కడ మనకు చాలా ఊర్లు టచ్ అవుతాయి. Tadepalli, undavalli, ఉండవల్లిలో మన ముఖ్యమంత్రి గారు ఉంటారు. తర్వాత వెంకటపాలెం, penumaka, undavalli, ఉద్దండపాలెం, rayapudi వరకు ఇది ఉంటుందన్నమాట. చూడండి ఎంత బాగుందో రోడ్లు, అసలు ఇంత మార్పు ఎక్స్పెక్ట్ చేయలేదు. రోడ్లు అయితే చాలా బాగున్నాయి. సో మనం ఇంత ముందుగా Tadepalli ఆడ క్రాస్ జగన్ గారు వాళ్ళ హౌస్కి వెళ్ళేది రూట్ అదనమాట, కనిపించలేదు ఎందుకంటే నేను ఈ పక్క షూట్ చేస్తున్నాను. చూసారా ఎంత బాగున్నాయో రోడ్స్, మీరు చూసి షాక్ అవుతున్నారు అసలు ఎంత బాగుంది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. జర్నీ మాత్రం చాలా బాగుంది బస్సులో. చాలామందికి బస్సు డీటెయిల్స్ తెలియదు, హైకోర్టుకు వెళ్ళే వాళ్ళకి ఇక్కడి నుంచి బస్సులు ఉంటాయని. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నా, వాళ్ళకి ఉపయోగపడుతుందని. అదేవిధంగా ఇప్పుడు అమరావతి వెళ్ళే రూట్ ఎలా ఉందో కూడా తెలియజేద్దామని వీడియో చేస్తున్నా. ఇది సర్కిల్ అండి, ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ అయితే తీసుకుంటుంది.
ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా విట్టి కాలేజీ చాలామంది చుట్టుపక్కల పోతున్నారు. మనకైతే ఇప్పుడు బ్రిడ్జ్ వస్తుంది, చాలా బాగుంది ఎదురుగా చూడొచ్చు. ఇది డైరెక్ట్గా మనకు ఈ బస్సులు కొన్ని మనకు అసెంబ్లీ నుంచి మళ్ళీ రిటర్న్ కూడా వెళ్తుంటాయి హైకోర్టు ద్వారా నుంచి అట్లా rayapudi టు amaravatigudi బస్సులు ఉంటాయన్నమాట. అటు కొన్ని డైరెక్ట్ బస్సులు అయితే హైకోర్టుకు ఉంటాయి, కొన్ని rayapudi కి ఉంటాయి, amaravatigudi కి ఉంటాయి. సో మనం ఏ బస్సు అయినా ఒకతే మనం హైకోర్టు వెళ్ళాలంటే ఎక్కొచ్చు అనమాట rayapudi కి వెళ్ళే మార్గంలో. ఎందుకంటే rayapudi దగ్గర మనం హైకోర్టు అయితే ఉంటుంది. ఇది undavalli. సో undavalli అయితే మనం క్రాస్ అయిపోతున్నాం ఇప్పుడే. చూసారా ఎంత బాగుంది undavalli, ఇది గ్రామము. సో చాలామంది ఇక్కడ గ్రౌండ్ ఖాళీగా ఉంది, చాలామంది ప్లే గ్రౌండ్ కూడా ఆడుతున్నారు, మీరు చూడొచ్చు. ఇక్కడి నుంచి మనకు చూడండి ఎంత బాగుందో, ఎక్కడ చూసినా మీకు బాగా పచ్చదనం బాగా కనిపిస్తుంది జర్నీ. సో ఇక్కడ మనకి ఈ ఊరు వచ్చింది, ఇది penumaka అను మాకు ఊరు. సో సో ఇదే చాలామంది మీకు మార్నింగ్ స్కూల్కి వెళ్తున్నారు, పిల్లలందరూ బయట ఉన్నారు. సో ఇక్కడ మార్నింగ్ కొంచెం ఎక్కువ బస్సులు వస్తూ వెళ్తూ ఉంటాయన్నమాట. మనమైతే ఇక్కడ రైట్ తీసుకోవాలా. ఇక్కడ మా బస్సు చూడండి గుద్దేశాడు, అయిపోయి అది కొంచెం వెనక డ్యామేజ్ అయితే అయ్యింది. సో తర్వాత చూసి ఏమీ లేదని చెప్పి బస్ డ్రైవర్ అయితే వెళ్ళిపోతున్నాడు. చూస్తున్నారా మనకి ఇక్కడ అమరావతి స్టార్ట్ అయిపోయింది, ఇక్కడ ఎంత ఉందో. సో ప్రజెంట్ మా బస్సులో ఉన్న చాలామంది జర్నీ చేస్తున్నారన్నమాట అమరావతికి. సెక్యూరిటీస్ అంతా ఉన్నారు. చూడండి అమరావతి ఊర్లో మనం ప్రయాణిస్తున్నాం ఇప్పుడు ఎలా ఉందో మన అమరావతి క్యాపిటల్. సో బ్రిడ్జ్ అయితే దాటుకున్నాం మనం.
మనకు ఇంకొక ఊరు అయితే రాబోతుంది ఇక్కడికి ప్రజెంట్. ఇదేనండి, ఇక్కడి నుంచి కూడా మనకు మంగళగిరి అది ఏదో రూట్ అయితే వెళ్ళొచ్చు అనుకుంటా. సో మీరు ఇక్కడ టెంపుల్ కూడా చూడొచ్చు మనం ఇదే రూట్లో. సో ఇక్కడ మనకు వెస్ట్ బైపాస్ రోడ్ కూడా కనిపిస్తుంది, వచ్చేది వస్తుంది చూడొచ్చు. మరి ఇక్కడ ఎదురుగా ఉన్నది వైట్ కలర్ అదే. సో ఆ బైపాస్ అయితే వర్క్ అయితే జరుగుతుంది చాలా స్పీడ్గా. ఇక్కడే టోల్ గేట్ కూడా వస్తుంది. ఇది డైరెక్ట్గా అమరావతిలోకి ఎక్కడ మనకు విలేజ్లు టచ్ కాకుండా ఇక్కడికి రావచ్చు అనమాట. ఇదే అది దాటుకునేసినాం మనము. ఇక్కడ టోల్ గేట్ పెడుతున్నారు అనమాట. అది వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది. చూసారు, విట్టి కాలేజీకి వెళ్తున్నాయి చాలా బస్సులు. ఏంది ఈ అమరావతి గ్రామాల్లో చూడండి, మన అమరావతికి వెళ్ళే క్యాపిటల్లో ఎంత ఉన్నాయి, ఎలా ఉంది సిచ్యువేషన్, ఎలా ఉన్నది ఊర్లు, బిల్డింగ్స్ అవి, రోడ్స్ కూడా మీరు క్లియర్గా చూడొచ్చు అనమాట. ఇది మార్కాపురం సర్కిల్. మనం స్ట్రైట్ వెళ్తే వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం అసెంబ్లీకి అయితే తీసుకుంటున్నాడు లెఫ్ట్ సైడ్. అసెంబ్లీకి వెళ్తాయి ప్రతి ఒక్క బస్సు. ఇది తులూరు దగ్గరికి వస్తుంది అనమాట అసెంబ్లీ velagapudi. సో అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత మళ్ళీ యూటర్న్ తీసుకొని మళ్ళీ అమరావతి హైకోర్టు నుంచి మళ్ళీ rayapudi అట amaravatigudi అటు వెళ్తాడు అనమాట బస్సు. ఇదేనండి అసెంబ్లీ. మనకు మనం అసెంబ్లీ రీచ్ అయిపోయినాం. సో మీరు రోజు చూడొచ్చు ఇప్పుడు అసెంబ్లీ ప్రాంగణం. మనకు సమావేశాలు కూడా ఇంకా జరుగుతాయేమో. ఇది బస్సు అయితే ఎంటర్ అవుతుంది లోపలికి అసెంబ్లీ కాడికి. అంటే ఇప్పుడు బస్సులు అయితే చాలా వేశారు, అప్పుడు కొన్ని తగ్గించారంట. ఇప్పుడు చాలా ఫెసిలిటీస్ అయితే బాగున్నాయి, బస్సు ఫెసిలిటీస్. అమరావతి గ్రామాలకు వెళ్ళి రావచ్చు. ఇదేనండి మన అసెంబ్లీకి అయితే అసెంబ్లీకి ఎంటర్ అయినాము. సో అక్కడ బస్ స్టాండ్ నుంచి మనం కనిపిస్తుంది, ఇక్కడ నుంచి రైట్ మనకు రైట్ సైడ్ తీసుకున్నాడు. చూసారు ఎంత బాగుందో అసెంబ్లీ ప్రాంగణం ఇదంతా. సో మీకు ఆ పక్క అసెంబ్లీ కనిపిస్తుంది, నేను ఈ సైడ్ కూర్చున్నాను ఎందుకంటే కెమెరాకి. సో మీకు అసెంబ్లీ ఆ పక్క ఎంట్రన్స్ మాత్రం కనిపించడం లేదు. మీకు ఎదురుగా వస్తుంది కదా అదే బస్ స్టాండ్, ఇది అసెంబ్లీ.
ఇది మనమైతే అక్కడ డ్రాప్ చేసి స్టార్ట్ అయిపోయినాము మళ్ళీ మార్కాపురము. సో అక్కడి నుంచి మళ్ళీ ఒక ఊరికాడ నుంచి మనకు అసెంబ్లీ ఒక కిలోమీటర్ ఉంటుంది అంతే. విట్ కాలేజ్ బస్సులు పోయినా ఇక్కడ డైరెక్ట్గా విట్ కాలేజ్ కూడా వెళ్ళొచ్చు. చూడండి ఎంత బాగుంది అసలు రోడ్లు కానీ ఇవి కానీ చాలా మార్పులతో వచ్చాయి ఆరు నెలలు, ఎవరు ఊహించిన విధంగా అసలు. ఇది మార్కాపురం జంక్షన్. మనం ఇంత ముందుగా ఇట్లా లెఫ్ట్ తీసుకుని ఇప్పుడు స్ట్రైట్ వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే మనము హైకోర్టు దగ్గరికి వెళ్ళాలి, అదే rayapudi కి అట్ట వెళ్ళాలనుకున్న వాళ్ళు assembly M L C M L A quarters assembly నుంచి. సో ఇది ఇక్కడ మనకు స్టాపింగ్ వచ్చిందనమాట దగ్గరలో. చూడండి చాలామంది సైకిల్ వేసుకుని పిల్లలు వెళ్తున్నారు స్కూల్కి. ఇది మన అమరావతి దగ్గరలో వచ్చేసాం. ఇక్కడ నుంచి మనకు దగ్గరే అమరావతి నాలుగు కిలోమీటర్స్ ఉంటుంది. హైకోర్టుకి వెళ్ళేదారి క్యాపిటల్స్ అంటే హైకోర్టు పర్మనెంట్ బిల్డింగ్ అవి కన్స్ట్రక్షన్ అవి చేస్తున్నారు కదా. ఇదే ఫైనల్గా అయితే ఎమ్మెల్సీ క్వార్టర్ ఇక్కడ సర్కిల్ ఇక్కడ దాకే బస్సు ఉంటుంది, ఇక్కడ ఆపుతుంది అనమాట. ఇక్కడ అయితే దిగాలి ఫైనల్గా. ఇవి ఎదురుగా కనిపిస్తున్నవి ఎమ్మెల్సీ క్వార్టర్స్ ఎమ్మెల్యే, దాని వెనకే మనకు సిఆర్డి ఆఫీస్ కూడా ఉంటుంది. మనం వచ్చిన బస్సు ఇది. సో వెళ్ళిపోయింది. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను కూడా.